అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ kannullo nee rupame 40వ భాగం. మేఘన రిషిక్ కలిసి వెళ్ళిన తర్వాత నెల మొత్తం ఒక్కో క్షణాన్ని చాలా భారంగా గడిపింది. తనకిష్టమున్నా లేకపోయినా నెల తరువాత శాతాన్ని కలవాలి. ప్రతిరోజు సుహాని వేరు వేరు ప్లేసెస్కి తీసుకెళ్లి ఆడించింది. స్టూడియో డెవలప్మెంట్ కోసం చాలా కష్టపడింది. మిగిలిన కొంచెం టైంలోని తన తాతయ్యతో గడిపింది. శాతాన్ని కలిసిన తర్వాత తను ప్రాణాలతో ఉండదేమోనని భయంగా అనిపిస్తుంది. మరోవైపు సిటీలోని మూవీ ప్రమోషన్ కోసం తిరుగుతూనే ఉంది. తనతో పాటు ఆ మూవీలో నటించిన భూమి, పృథ్వీ కూడా బిజీగానే ఉన్నారు. మేఘన రోజుకి 2-3 గంటలకు మించి ఎక్కువగా నిద్రపోవటం లేదు. రామ్ డిజైన్స్ని మేఘన ప్రమోట్ చేస్తూ ఉండటం, అంతకు తగ్గట్టు అతను కష్టపడటం వల్ల సిటీలో వాటికి మంచి పాపులారిటీ వచ్చింది. డిజైనింగ్ గోల్డ్ అవార్డ్స్కి కూడా అప్లై చేశారు. 2-3 రోజుల్లో రిజల్ట్ వస్తుంది. ప్లాటినం ప్యాలెస్లోని వీకెండ్ కావటంతో అరవింద్ సోఫాలో కూర్చొని రిలాక్స్డ్గా పేపర్ చదువుతున్నాడు. మేఘన సుహాకి థీమ్ పార్క్కి తీసుకెళ్తానని ప్రామిస్ చేసింది. సంజయ్ నైట్ డ్రెస్లోనే తన ఇంటి నుంచి పేపర్ పట్టుకొని అరవింద్ దగ్గరికి పరిగెత్తుకొని వచ్చాడు. అన్నా, ఇది చూసావా? రామ్కి గోల్డెన్ అవార్డు వచ్చింది. తన్ని మోసం చేసిన వాళ్ళందరినీ డామినేట్ చేశాడు. వదిన చాలా పవర్ఫుల్, జీనియస్ లాంటి డైమండ్ని తీసుకొచ్చింది. పేపర్లో ఉన్న డిజైన్స్ని చూపిస్తూ సంతోషంగా చెప్పాడు సంజయ్. అరవింద్ టీ తాగుతూ ఆల్రెడీ నాకు తెలుసు అన్నట్టు చూశాడు. అప్పుడే మేఘన వచ్చింది. సూపర్ బ్యూటీ, తలుచుకోగానే దేవతలా వచ్చేస్తావు. రామ్కి గోల్డెన్ అవార్డు వచ్చింది, కంగ్రాచ్యులేషన్స్. తన వెనక నువ్వే ఉన్నావని పదే పదే చెప్పాడు. ఎంత మంచోడో. ఎంటర్టైన్మెంట్ పేజ్ మొత్తం మీ డిజైన్సే, మీ గురించే. ఇలా అయితే ఎనిమీస్ ఎక్కువైపోతారు. నిప్పుతో ఆడుకుంటున్నావు. ఏదైనా కావాలంటే సహాయం నన్ను అడుగు నవ్వుతూ మేఘనాని చూస్తూ అన్నాడు. ఆ అవార్డు వచ్చినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. రామ్ టాలెంట్ అందరికీ తెలిసింది. Thank you, మీ సహాయం మాకేం అవసరం లేదు. ఇప్పుడు వదిలేస్తే సుహా నేను పార్కుకి వెళ్ళాలి అంటూ ఉండగా సుహా రెడీ అయ్యొచ్చి మేఘనాని చుట్టేశాడు. ఏం బాస్, మీరు రావట్లేదా? మేఘన సుహానెత్తుకుంటూ అడిగింది. అరవింద్ ఆశ్చర్యపోయాడు. తనతో ఉండటం వల్ల మేఘన ఇబ్బంది పడుతుందని, మేఘన పక్కనున్నంతసేపు తన మనసు తను చెప్పినట్టు వినట్లేదని మేఘనాతోటి సుహాతోటి వెళ్ళటం మానేశాడు. మేఘన కూడా ఎప్పుడూ రమ్మనలేదు. కానీ రేపు అమెరికాలో మూవీ ప్రమోషన్ ఉంది, అందరూ వెళ్తున్నారు. అట్నుంచి అటు ఫిలడెల్ఫియా వెళ్ళి వైఎస్ని కలుద్దాం అనుకుంటుంది మేఘన. బాస్, అక్కడ చాలామంది ఉంటారు, ఒకవేళ మీకు ఇబ్బంది అనిపిస్తే పర్వాలేదు మేఘన అంది. సుహా కూడా రమ్మన్నట్టు అరవింద్ వేల్ని పట్టుకున్నాడు. చేతిలో ఉన్న పేపర్ పక్కన పెట్టి 5 నిమిషాల్లో వస్తాను అంటూ లోపలికెళ్ళాడు అరవింద్.
సుహాకి చాలా సంతోషంగా ఉంది. తన ఆంటీతోటి తండ్రితోటి కలిసి వెళ్ళటం ఇదే మొదటిసారి. సంజయ్ సోఫాలో కూర్చొని తన్ని పిలవలేదని మేఘనా వైపు కోపంగా చూస్తున్నాడు. మీకోసం క్యాండీ తీసుకొస్తాను స్మాల్ బాస్, ఇప్పటికైతే సారీ అంటూ చెవులు పట్టుకుంది. నేనేమైనా చిన్నపిల్లాడిని అనుకున్నావా? కాటన్ క్యాండీ తీసుకురా అని కోపంగా చూస్తూ వెనక్కి తిరిగి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు సంజయ్. ముగ్గురు కలిసి పార్కుకి వెళ్ళారు. అరవింద్ నిశ్శబ్దంగా ఒంటరిగా గడపటమే ఎక్కువగా ఇష్టం. ఇప్పుడు ఇంతమంది మధ్య తిరగాలంటే ఇబ్బందిగానే ఉంది. సుహానెత్తుకొని మేఘన భుజం మీద చెయ్యేసి నడిపిస్తూ ఓపిగ్గా రోజంతా గడిపాడు. చాలా సెల్ఫీలు దిగారు. మాస్క్ పెట్టుకొని ఆడుకున్నారు. ఆ తరువాత ఫైర్ వర్క్స్ చూడటానికి వెళ్ళారు. ఆకాశంలో పెద్ద శబ్దం చేస్తూ రంగురంగుల దీపాలు వెలుగుతున్నట్టు ఉంది. రాత్రివేళ ఆకాశంలో వెలిగే ఇంద్రధనస్సును చూస్తున్నట్టు ఉంది. మేఘన అరవింద్ వైపు తిరిగి గట్టిగా అరుస్తూ ఏదో చెప్పింది. అరవింద్ పక్కకి తిరిగి చూశాడు. మేఘన అయోమయంగా చూస్తుంది. ఆ శబ్దాలకి ఏమీ వినపడదని తెలిసి కూడా, అరవింద్ నువ్వంటే నాకు చాలా ఇష్టం, పెళ్లి చేసుకోవాలనుంది అంటూ తన మాటల్ని మళ్ళీ చెప్పింది. ఆ రాత్రి మేఘనాని సుహాని అపార్ట్మెంట్ దగ్గర దింపేసి ఇంటికి వెళ్లకుండా సంజయ్కి కాల్ చేసి బార్కి రమ్మన్నాడు అరవింద్. ఇది నిజమా భ్రమ? నన్ను నువ్వు బార్కి పిలుస్తున్నావా అన్నా? ఒక్క నిమిషంలో వస్తా చెప్పి ఫోన్ పెట్టేశాడు సంజయ్. సంజయ్ వచ్చిన తర్వాత కూడా ఆ డిమ్ లైట్ల మధ్యలో చాలాసేపు నిశ్శబ్దమే ఉంది. అన్నెప్పుడు మాట్లాడతాడా అని సంజయ్ ఎదురు చూస్తున్నాడు. సంజు, ఇది నిజంగా సాధ్యమేనా? మేఘన ఒకరితో ప్రేమలో పడింది. సంజయ్ అది వినగానే షాక్ అయ్యాడు. ఎవరితో? నీకెలా తెలిసింది? కంగారుగా అడిగాడు సంజయ్. నాతోనే. ఇన్ని రోజులు ఇబ్బంది పెడుతున్నానని దూరంగా ఉన్నాను. తప్పక భరిస్తుందనుకున్నాను. కానీ ఇష్టమే అనిపిస్తుంది. అరవింద్ ఏటో చూస్తూ చెప్పాడు. అసలు ఏం జరిగింది ముందది చెప్పు అడిగాడు సంజయ్. అరవింద్ జరిగింది చెప్తూ, కొంచెం దూరంగా ఉంటే లిప్ మూమెంట్ తెలిసేది నాకు. అంత దగ్గరగా ఉండేసరికి సరిగ్గా అర్థం కాలేదు అరవింద్ అనేసరికి, మా రైతా ఫైర్ వర్క్స్ అయిపోయాక అడగొచ్చు కదన్నా, ఎందుకు అడగలేదు చిన్నగా విసుక్కుంటూ అన్నాడు సంజయ్. థీమ్ పార్క్ నుండి వచ్చిన తర్వాత రెండో రోజు ఉదయం మేఘన సుహాని ప్యాలెస్కి పంపించింది. వాళ్ళ క్రూ టీంతో కలిసి ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్కి అమెరికా బయలుదేరింది మేఘన. దీక్షిత్ ప్రమోషన్స్కి చాలా తక్కువగా వచ్చాడు. ఎక్కువగా ఇంట్లోనే రోజంతా పడుకుని ఉండేవాడు. క్రూ టీంలో కొందరు రాలేక అమెరికా ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకున్నారు. దీక్షిత్ ఇదే లాస్ట్ ప్రమోషన్ కాబట్టి మేఘనాతో పాటు బయలుదేరాడు. ఫ్లైట్లో కూడా మేఘన నిద్రపోకుండా డిమ్ లైట్లో ఏదో స్క్రిప్ట్ చదువుతూనే ఉంది. నిద్ర మధ్యలో లేచిన దీక్షిత్ మేఘనాని చూసి ఆశ్చర్యపోయాడు.
ఏమైంది మేఘన, ఎందుకలా ఉన్నావు? ఇప్పుడెందుకు ఇంత కష్టపడి చదువుతున్నావు? నేను కష్టపడకపోతే అరవింద్ని ఎలా చేరుకుంటాను? ఏదో ఆలోచిస్తూ అంది మేఘన. దీక్షిత్కి ఏమీ అర్థం కాలేదు. మా మామ నీ కోసం వెయిట్ చేసి చేసి చచ్చేలా ఉన్నాడు. నువ్వు చూస్తే అర్థం లేని మాటలు మాట్లాడుతున్నావు. దీక్షిత్ మాట్లాడుతూ ఉండగానే నోర్మయ్ అంటూ గట్టిగా అరిచింది. మేఘన రేపు వైఎస్ని కలుస్తానని ప్రామిస్ చేసింది. ఇవాళ ఈవినింగ్ ప్రమోషన్, రేపు మధ్యాహ్నం టీం అంతా రిటర్న్ అవుతారు. ఈ రాత్రికి రెస్ట్ తీసుకొని ఉదయాన్నే వైఎస్ని కలిసి మధ్యాహ్నం కల్లా వచ్చేద్దామనుకుంది మేఘన. రెండో రోజు ఉదయం మేఘన అనుకున్నట్టుగానే ఫిలడెల్ఫియా వెళ్ళింది. అక్కడ అవుట్స్కట్స్లో ఉన్న రెస్టారెంట్లోని టిఫిన్ తిని వాష్రూమ్లో డ్రెస్ చేంజ్ చేసుకుని మేల్ గెటప్లో బయటకు వచ్చింది. రిషిక్ ఎక్కడ కలవాలో ముందే చెప్పాడు. మేఘన ఇదివరకు ఇక్కడ ఉండటం వల్ల ఫిలడెల్ఫియా బాగా తెలుసు. కానీ మధ్యలో జరిగిన యుద్ధాలు గొడవల వల్ల కూలిపోయిన ఇంటి గుర్తులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పెట్రోలింగ్ చేస్తూ పోలీస్ కార్లు చాలా కనిపిస్తున్నాయి. ఇది వరకటి కంటే ఇప్పుడు చాలా నయం అనుకుంది. మేఘనాని గమనిస్తున్న ఒకతను ఇన్ఫర్మేషన్ని అగస్టిన్కి అందిస్తూనే ఉన్నాడు. అగస్టిన్ టేబుల్ మీద రెండు ఫోటోలు పెట్టాడు. ఒకటి మేఘన, ఇంకొకటి ఆది. ఇద్దరూ ఒక్కటే, కానీ శాతాంతో ఎందుకు లేదు? ఐడెంటిటీ మార్చుకొని అరవింద్ దగ్గర ఎందుకుంది అంటూ ఆలోచిస్తున్నాడు. నన్ను కనుక్కోమంటారా బాస్? పక్కనే ఉన్నతను అడిగాడు. నో, అవసరం లేదు, ఆమె ఇక్కడే చావబోతుంది అంటూ గట్టిగా నవ్వాడు అగస్టిన్. బాస్, ఆమెని చంపితే శాతాన్ ఊరుకుంటాడా? రిషిత్ ఊరుకుంటాడా? భయపడుతూ కంగారుగా అడిగాడతను. నోరు మూసుకొని చెప్పింది చేయండి. ఆ అమ్మాయి ప్రాణాలు పోవడానికి వీల్లేదు. టార్చర్ తట్టుకోలేక ఆమె సూసైడ్ చేసుకుంటుంది. అతని నవ్వు అతనికే వినిపించేంత గట్టిగా నవ్వుతూ అన్నాడు అగస్టిన్. మేఘన వెళ్లేదారిలో ఒక చిన్న షాపు దగ్గర ఆగింది. గ్లాక్ 17 పిస్టల్ కావాలి. షాప్ అతన్ని చూస్తూ అడిగింది. అతను తలెత్తకుండానే మా దగ్గర అలాంటివి ఉండవు అని సీరియస్గా అన్నాడు. అదే మాట నన్ను చూసి చెప్పు. మేఘన అనగానే ఆ షాప్ అతను తలెత్తి చూశాడు. అదేంటి, నువ్విక్కడి నుండి వెళ్ళిపోయావు కదా, మళ్ళీ తిరిగొచ్చావా? భయపడుతూ వణుకుతూ లోపలికెళ్ళి మేఘన అడిగిన గన్ తీసుకొచ్చాడు. దాన్ని తీసుకొని కొంత డబ్బు అక్కడ పెట్టి బయటకొచ్చింది మేఘన. మేఘన వచ్చిన ట్యాక్సీని ఎవరో వెనకాల నుండి గుద్దేశారు. ట్యాక్సీ డ్రైవర్ వెంటనే పారిపోయాడు. ఇక్కడ బ్రతకటమంటే అందరికీ తల వంచి చెప్పింది చేయాలి. మాఫియా స్మగ్లింగ్ లాంటివి ఎక్కువగా ఉండేది ఇక్కడే. ఎవరిని ఎవరు కాల్చుకున్నా పట్టించుకునే వాళ్ళే ఉండరు. అందుకే ఆ డ్రైవర్ ట్యాక్సీని అక్కడ వదిలేసి పారిపోయాడు.
మేఘన ఇది ఊహించింది. తన గన్ బయటికి తీసేలోపే వచ్చి నలుగురు మేఘనాని పట్టుకొని కారులో కూర్చోపెట్టారు. 5 నిమిషాల తర్వాత మేఘనాని అగస్టిన్ ఉన్న స్థానానికి తీసుకెళ్లారు. మేఘన అతన్ని విచిత్రంగా చూసింది. నీలి కళ్ళు, తెల్లని జుట్టు, ఒక చెవు లేదు. ఎవరు మీరు? పాత శత్రువులా? అర్థం కానట్టు అడిగింది మేఘన. నా తమ్ముణ్ణి చంపిన దానికి కూర్చోపెట్టి వివరాలు చెప్తాననుకుంటున్నావా? రీసౌండ్ వచ్చేలా నవ్వుతూ మేఘనాకి దగ్గరగా వచ్చాడు. మీ తమ్ముడా? మీ తమ్ముణ్ణి నేనెందుకు చంపుతాను? నన్నెవరనుకుంటున్నారు? మేఘన అడిగింది. నువ్వు శాతాను మనిషివి, నీ వల్లేగా ఆ రిషిగ్గాడు నా చెవు కట్ చేశాడు అంటూ తన చెవిని చూపిస్తూ అన్నాడు అగస్టిన్. మేఘనాకి సోనీ చేసిన మెసేజ్ గుర్తొచ్చింది. ఏం జరిగిందో ఊహించింది. ఆలస్యం చేయకుండా పాకెట్లో ఉన్న గన్ తీసి అగస్టిన్కి గురిపెట్టింది. మేఘనాని తీసుకొచ్చిన నలుగురిలో ఒకడు, ఆల్రెడీ గన్ తీసుకున్న తర్వాత ఇదెక్కడి నుండొచ్చింది? పక్క వాళ్ళని చూస్తూ అరిచాడు. నా దగ్గర ఒక్క గన్నే ఉందని నీకెవరు చెప్పారు? అరవింద్ ఇచ్చిన గన్నును పట్టుకుని మేఘన అతన్ని చూస్తూ అంది. ఒక నిమిషం తర్వాత 20 మందున్న మరో టీం వచ్చి గన్ పట్టుకుని మేఘన చుట్టూ చేరారు. అంతమందితో ఈ ఒక్క గన్నుతో పోరాడలేదని అర్థమైపోయింది. అగస్టిన్ మేఘన చేతిలో గన్ పడేసి, నీకు చావిప్పుడే రాదు, అంత ఈజీగా చంపుతాననుకున్నావా? టార్చర్ అంటే ఎలా ఉంటుందో చూపెట్టి చంపుతాను. నీకోసం శాతానొస్తాడు, వాడు ఇక్కడే చస్తాడు. మేఘన చుట్టూ తిరుగుతూ అని వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. ఒక సినిమా హీరోయిన్ లైవ్గా ఫైటింగ్ చేస్తే ఎలా ఉంటుందో ఎప్పుడూ చూడలేదు అంటూ వచ్చిన వాళ్ళల్లో ఒకటితో స్టార్ట్ చేయమన్నట్టు కళ్ళతో సిగ్నల్ ఇచ్చాడు. ఒక్కొక్కరిగా వస్తుంటే మేఘన వాళ్ళని ఎదుర్కొంటూనే ఉంది. అగస్టిన్కి తన మెరుపు వేగం చూస్తుంటే ఆది మళ్ళీ తిరిగొచ్చాడనిపించింది. కానీ ఒక్కర్తే ఎంతసేపని పోరాడగలదు? తన శక్తి వరకు పోరాడి అక్కడే కుప్పకూలిపోయింది. మేఘనాని చేయి పట్టుకుని ఈడ్చికెళ్ళి ఒక గోడవారగా కూర్చోపెట్టారు. అగస్టిన్ తనకి ఎదురుగా వచ్చి కూర్చున్నాడు. మేఘనాకి ఒంటి నిండా గాయాలు. తన మీదుగా వస్తున్న అగస్టిన్ని చివరిసారిగా బెదిరిస్తూ బలమంతా తెచ్చుకొని చెంప మీద గట్టిగా కొట్టింది. వెంటనే తన తొడలో ఒక బుల్లెట్ దిగింది. నొప్పి తట్టుకోలేక గట్టిగా అరిచింది మేఘన. శాతాన్ చేతిలో ప్రాణాలు పోతాయనుకుంది. అరవింద్ కోసం బతిమాలుదామనుకుంది. తను అనుకున్నదొకటి, జరిగింది ఇంకొకటి. సుహా పరిగెత్తుకుంటూ వచ్చినట్టు అనిపిస్తుంది. అంతకంటే ఎక్కువగా అరవింద్ గుర్తొస్తున్నాడు. నెమ్మదిగా తన కాలు తిమ్మిరెక్కింది. అందరూ మసగ్గా కనపడుతున్నారు. కళ్ళు తిరిగి పడిపోయింది. మరి కాసేపటికి హెలికాప్టర్ వస్తున్నట్టు శబ్దం వినపడింది.
రిషిక్ వచ్చాడు. అండర్ గ్రౌండ్లో ఉన్న ఆ గుహకి ఎదురుగా నిలబడ్డాడు. రిషిక్ వెనకాల నుండి చాలామంది లోపలికి గన్స్ పట్టుకుని పరిగెత్తుకుంటూ వచ్చారు. అగస్టిన్కి భయంగానే ఉంది. కానీ ఫిలడెల్ఫియా పోలీసులు అతని గుప్పెట్లో ఉన్నారు. రిషిక్ని చూస్తూ, సాతాన్ ఇక్కడికొస్తే పోలీసులకి దొరికిపోతాడని దాక్కున్నాడా? అతను రాకుండా కుక్కని పంపించాడు అంటూ వెటకారంగా మాట్లాడాడు. నీకు ఒక చెవ్వే తెగింది, ఆదిని పంపించకపోతే తెగాల్సింది తెగిద్ది, అప్పుడు కనిపిస్తాడు శాతాన్. సిగరెట్ వెలిగిస్తూ అగస్టిన్ వైపు వస్తూ అన్నాడు రిషిక్. చూడు, నీ మనుషులు ఎంతమంది వచ్చినా ఇక్కడ పోలీసుల్ని దాటి మీరెక్కడికి వెళ్ళలేరు, భయపడుతూనే బెదిరించాడు అగస్టిన్. అంతలోనే పోలీస్ కార్ సైరన్ వినిపించింది. పోలీస్ టీం ఒక 10 మంది ఉంటారు. వాళ్ళు లోపలికి రాబోతూ ఉండగా ఒక గ్రే కలర్ కార్ వచ్చి ఆగింది. చెవికి పైన కొంచెం రెడ్ కలర్ హెయిర్తో ఉన్న వ్యక్తి దిగాడు. అగస్టిన్ అతన్ని చూస్తూనే శాతాన్ అంటూ భయపడిపోయాడు. పోలీస్ ఫోర్స్ తక్కువగా ఉండటంతో శాతాన్ వరకు ఎవరూ రాలేకపోయారు. శాతాన్, నువ్వెందుకొచ్చావు? రిషిక్ అడిగాడు. ఆది నా కోసం ఎంతో దూరం నుంచి వచ్చినప్పుడు నేను ఏమాత్రం రాలేనా అని చిన్నగా నడుచుకుంటూ అగస్టిన్ దాటి మేఘనా దగ్గరికి వెళ్ళాడు. శాతాన్, అమెరికన్ గవర్నమెంట్ నిన్నంత ఈజీగా వదలదు, అగస్టిన్ వెనకాల నుండి తడబడుతూ అన్నాడు. అప్పుడే గన్ను పేలిన శబ్దం వచ్చింది. అగస్టిన్ పక్కనున్నతను తల్లో బుల్లెట్ దిగి కింద పడిపోయున్నాడు. ఇంకా ఏమీ మాట్లాడలేదు. శాతాన్ మేఘనా ముందు కూర్చొని బుగ్గల మీద చిన్నగా తట్టి చూశాడు. నెమ్మదిగా కళ్ళు తెరిచింది మేఘన. మేఘన నడుం పట్టుకొని మరో చేతిని తన భుజం మీద వేసుకుని చిన్నగా నడిపిస్తూ కారు వరకు తీసుకెళ్లాడు. అగస్టిన్తో పాటు రిషిక్ కూడా ఆశ్చర్యంగా చూస్తున్నాడు. ఏంటి అక్కడే నిల్చుని ఏం చూస్తున్నావు? వచ్చి కారు డోర్ తీ. శాతానన్న మాటకి రిషిక్ వెంటనే వచ్చి డోర్ ఓపెన్ చేసి మేఘనాని కారులో కూర్చోపెట్టడానికి సహాయం చేశాడు. మేఘన మత్తుగా కళ్ళు తెరిచి శాతాన్ వచ్చాడని గుర్తుపట్టగలిగింది. కారులోకొచ్చి కూర్చున్నాక బుల్లెట్ దిగిన కాలు నుండి ఇంకా బ్లీడింగ్ అవుతూనే ఉంది. శాతాన్ సహాయంతో ఆ బుల్లెట్ని మాత్రం తొడ నుండి లాగగలిగింది. ఎక్కువగా రక్తం పోకుండా తన షర్టు చివర చింపి కాలికి గట్టిగా కట్టింది. You are very strong అది, నాకోసమే తిరిగొచ్చావు కదూ శాతాన్ అంటూనే మేఘనా తలలో కొంచెం పక్కగా జరిగిన విగ్గును చూశాడు. దాన్ని తీసేసరికి సెలయేరులా పారుతున్న మెత్తని జుట్టు మేఘన భుజాల వరకు పరుచుకుంది. శాతాన్ మేఘనాని బాయ్కట్లోనే చూశాడు. కానీ పొడవైన జుట్టు పెంచుకుంటే ఇంత అందంగా ఉంటుందని అనుకోలేదు. 2 నిమిషాలు కళ్ళప్పగించి చూశాడు. మేఘనాకి కాలు నొప్పిగానే ఉంది. కానీ బుల్లెట్ తీశాక అంతకు ముందు ఉన్నంత నొప్పి లేదు. కాసేపు తన్ని తాను తమాయించుకున్నాక, శాతాన్, నేను నీతో రావటానికి రాలేదు. నీకు కొన్ని విషయాలు చెప్దామని వచ్చాను. నేను నీ దారి నుండి పక్కకు వచ్చేశాను. ప్లీజ్ నా పర్సనల్ మ్యాటర్స్లోకి రావద్దు అని చెప్పటానికి వచ్చాను మేఘన అభ్యర్థిస్తున్నట్టు అంది. నా దారి నుండి పక్కకొచ్చేసావా? You are mine. నువ్వెప్పుడు నాదానివే. నీ పర్సనల్ మ్యాటర్స్లో కల్పించుకోకుండా ఎలా ఉంటా అనుకున్నావు? శాతాన్ కోపంగా అన్నాడు. లేదు, నేనెప్పటికీ నీదాన్ని కాదు, నీ దాన్ని కాలేను మేఘన తలదించుకుని అంది. నువ్వు నా సొంతం కాకపోతే మరెవరి సొంతమవుతావు? అరవింద్కా? బెదిరిస్తూ అడిగాడు శాతాన్. మేఘన భయపడింది. లేదు, నేనెవరికీ సొంతం కాను. నా దారిలో నేను ఒంటరిగా బ్రతకాలనుకుంటున్నాను. వాషింగ్టన్ హోటల్లోనే ప్రమోషన్ అయిపోయిన తర్వాత ఆ రాత్రికి అందరూ బార్కి వెళ్ళారు. మేఘన రాలేను, పడుకుంటాను అని చెప్పి గదికి వెళ్ళిపోయింది. ఆ రెండో రోజు ఉదయం కూడా అందరూ సీనరీ చూడ్డానికి వెళ్దామంటే మేఘన రాలేను అని వాళ్ళ నుండి తప్పించుకుంది. దీక్షిత్కి ఇదంతా అనుమానంగా ఉంది. అందరూ రిటర్న్ అయ్యే టైం వచ్చింది. మేఘన కనిపించలేదు. డైరెక్టర్ ప్రతాప్, దీక్షిత్ మేఘన ఫోన్కి కాల్ చేస్తూనే ఉన్నారు. మేఘన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. మేఘన గదికి వెళ్ళి చూశాడు. అక్కడా లేదు. టైం అయిపోయింది కాబట్టి మిగతా క్రూ టీం అంతా వెళ్ళిపోయారు. దీక్షిత్, డైరెక్టర్ ప్రతాప్ మేఘన కోసం చూస్తూ అక్కడే ఉండిపోయారు. హోటల్ మేనేజ్మెంట్తో మాట్లాడి సిస్టంలో సర్విలెన్స్ని గమనించారు. మేఘన వెళ్ళటమే కానీ తిరిగి రావటం కనిపించలేదు. ఆ రాత్రి వరకు మేఘనా గురించి ఏ విషయాలు తెలియలేదు. దీక్షిత్కి చాలా భయమేసింది. వెంటనే ఇద్దరూ వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. అదే సమయానికి ఇంపోరియల్లో బిజినెస్ రిసెప్షన్ దగ్గర అరవింద్ బిజినెస్ మీటింగ్కి వచ్చాడు. బయట సోఫాలో కూర్చొని ఏటో చూస్తూ ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడే అరవింద్ ఫ్రెండ్ అజిలేష్ అరవింద్ భుజం మీద చేయేశాడు. అజిలేష్ అరవింద్ కలిసి చాలా రోజులవుతుంది. చివరిసారిగా మోహిత్ నాథ్ మేఘనాకి డ్రగ్స్ ఇచ్చిన రోజు కనిపించాడు. ఆ తర్వాత ఇదే చూడటం. ఏంటి my dear friend, ఏదో ఆలోచిస్తూ ఉన్నావు? ఇద్దరము అలా వెళ్ళి కాసేపు తాగామంటే అన్నీ మర్చిపోతాం అని అరవింద్తో మాట్లాడుతూ ఉండగా అరవింద్ ఫోన్ బ్లింక్ అయింది. స్క్రీన్ మీద మేఘనా, సుహా, అరవింద్ ముగ్గురు దిగిన సెల్ఫీ ఉంది. ఏంటి అరవింద్, నా కళ్ళని నేనే నమ్మలేకపోతున్నాను. స్క్రీన్ సేవర్లో ఒక అమ్మాయి ఫోటో కనిపిస్తుంది. మనిద్దరం పెళ్లి చేసుకోకూడదు, ఎప్పటికీ ఇలానే ఉందామని ఎన్నిసార్లు అనుకున్నావు? బ్యాచిలర్గా ఉండటం ఇష్టం లేదా? నన్ను మోసం చేస్తున్నావు అజిలేష్ అంటుంటే అరవింద్ కోపంగా చూశాడు. అరవింద్ ఫోన్ తీసుకుని వచ్చేసావా అంటూ మేఘనాకి మెసేజ్ చేశాడు. మేఘనా నుండి రిప్లై లేదు. మేఘనా ఫ్లైట్ లేట్ అవ్వలేదు కాబట్టి వచ్చేసే ఉంటుంది అనుకున్నాడు అరవింద్.
కాసేపటికి అరవింద్ ఫోన్ రింగ్ అయింది. మేఘన అని ఆరాటంగా చూశాడు దీక్షిత్. దీక్షిత్ అరవింద్ దగ్గర ఏమీ దాచాలనుకోలేదు. అది ఫారిన్ కంట్రీ కాబట్టి దీక్షిత్ ఏమీ చేయలేకపోతున్నాడు. ఇంకా అలానే లేటైతే మేఘన ఎక్కడుందో తెలుసుకోవటం కష్టమని అరవింద్కి చెప్పటానికి కాల్ చేశాడు. మామా, అది మేఘన మిస్ అయింది. ఆ మాట వినగానే అరవింద్ భూమి కంపించినట్టు నిల్చున్నాడు. ఏం మాట్లాడుతున్నావు? ఫోన్ గట్టిగా పట్టుకొని అరిచాడు. పక్కనే ఉన్న అజిలేష్కి ఏం జరిగిందో అర్థం కాలేదు. అరవింద్ స్పీకర్ ఆన్ చేశాడు. మేఘన ఒక రోజంతా మిస్ అయింది. సర్విలెన్స్ చెక్ చేశాము. వెళ్ళటమే కానీ తిరిగి రాలేదు. వెంటనే పోలీస్ రిపోర్ట్ ఇచ్చాము. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఉదయం ఫిలడెల్ఫియా వెళ్ళినట్టు తెలుస్తుంది. అది చాలా డేంజరస్ ప్లేస్. అందుకే అక్కడికి వెళ్ళలేకపోయాము. పోలీసులు కూడా అక్కడికి వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేయలేకపోతున్నారు. విషయమంతా చెప్పి దీక్షిత్ ఫోన్ పెట్టేశాడు. అరవింద్, నేను నా వైపు నుండి ఇన్వెస్టిగేషన్ చేయిస్తాను అజిలేష్ చెప్పి కంగారుగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి 10 నిమిషాల తరువాత హెలికాప్టర్లో ఉన్నాడు అరవింద్. ఫిలడెల్ఫియాలోని మేఘనా ఫుటేజీలు కొన్ని అరవింద్కి చేరాయి. మేఘనాని ఎవరో కొందరు వెంబడిస్తున్నారు. అవి చూస్తున్న కొద్దీ బాధ కోపం పెరిగిపోతుంది అరవింద్కి. మనం వెంటనే ఇక్కడికి వెళ్ళాలి అరవింద్ అన్నాడు. పక్కనే కూర్చున్న ప్రణీత్ ఆ ఫుటేజ్ని చూసి భయపడిపోయాడు. లేడీ బాస్కి ఏమీ కాకూడదని మనసులో మొక్కులు మొక్కుకుంటూనే ఉన్నాడు. మనం అక్కడికి వెళ్ళాలి అన్న మాట వినగానే ప్రణీత్ని ఎవరో చంపేసినంత భయమేసింది. బాస్, ఫిలడెల్ఫియా పరిస్థితి ఇప్పుడేమీ బాలేదు అంటూ భయంగా చెప్పాడు. అరవింద్ చాలా కోపంగా చూశాడు. ఒక నిమిషం ఆలోచించి మినిస్టర్ నాకాకి ఫోన్ చేశాడు. అరవింద్కి అమెరికా గవర్నమెంట్ తోటి ఎంతో మంచి రిలేషన్ ఉంది. అక్కడ ఎన్నో బిజినెస్ల మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టాడు. షేర్స్ చాలా ఉన్నాయి. Hello minister Naka, I'm sorry for disturbing you Aravind అన్నాడు. అవతల నుండి మినిస్టర్ చాలా మర్యాదగా, మిస్టర్ అరవింద్, మీరు మాకు అతిథులు, ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. ఏదైనా ఎమర్జెన్సీనా అడిగాడు అతను. నాకు మీ హెల్ప్ కావాలి. ఒక బెస్ట్ ఆర్మీ ట్రూప్ కావాలి. అర్జెంటుగా ఫిలడెల్ఫియా వెళ్ళాలి అరవింద్ అన్న మాటకి నాకా ఆశ్చర్యపోయాడు. మిస్టర్ అరవింద్, ఇప్పుడు అక్కడ పరిస్థితి అస్సలు బాలేదు. చాలా గందరగోళంగా ఉంది. ఇటాలియన్ గ్యాంగ్స్టర్స్ కంట్రోల్లో ఉంది. మీరైనా సరే ఎమర్జెన్సీ అంటే అని నాకా అంటుండగా అరవింద్ అడ్డుపడి, నా భార్య వాళ్ళ చేతుల్లో ఉంది అంటూ చెప్పాడు. ఆ మాట వినగానే నాకా షాక్ అయ్యాడు. అమెరికా అతి ముఖ్యమైన ఇన్వెస్టర్స్లోని అరవింద్ కూడా ఒకడు. అలాంటిది అతని భార్యకేదైనా అయ్యిందంటే ఆలోచిస్తూ ఉండిపోయాడు నాకా. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.